హాయ్ అండి, దీని పార్ట్ వన్ వీడియో ఈ వీడియోకి లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అది చూసాక ఇది చూడండి, అప్పుడు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కోసారి మనం అవతల వాళ్ళకి వారి అర్హత మించి స్థానాన్ని ఇచ్చి బాధపడతాం. నీ భర్త నీ పిల్లలు కూడా నిన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నావు కదా, నువ్వు వాళ్ళకి అర్థం కానట్లు ప్రవర్తిస్తున్నావేమో. నా మాట విని ఇప్పుడు నేను చెప్పే మాటల్ని నువ్వు నీ జీవితంలో పాటించి చూడు. తర్వాత వచ్చి నీ అనుభవాలను నాతో చెప్పు. అప్పటికీ కూడా నీకు నీ జీవితంలో మార్పు రాకపోతే అప్పుడు వచ్చి చచ్చిపో అంటదనమాట. ఆ మాటలు విన్న అమ్మాయి సరే అని ఆ ద్వీపాన్ని ఎక్కడి నుంచి అయితే తీసిందో అక్కడే పెట్టేసి వెళ్ళిపోతుంది. ఆరు నెలలు గడిచాయి. మళ్ళీ ఆ కొండ మీదకి వచ్చి ఆ ద్వీపాన్ని తీసి ఆ దెయ్యంతో నా జీవితంలో అన్ని మార్పులే ఇక్కడ నుండి వెళ్ళిపోయాక అని చెప్తుంది. ఇంకా తన జీవితంలో ఏదైతే జరిగిందో అవన్నీ చెప్పడం మొదలు పెడుతుందనమాట. నా భర్తని పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి నా సమస్యను వాళ్ళకి చెప్పాను. నాకు విలువ ఇవ్వని ఆఫీస్ వాళ్ళతో చాలా దూరంగా అయితే ఉన్నాను. నాకు విలువ ఇచ్చేవారికి మాత్రం నేను కూడా విలువ ఇవ్వడం మొదలుపెట్టాను. ఇదంతా సరే, కానీ ఇంత మంచి బుద్ధులతో ఉన్న నువ్వు ఎలా భూతంలా మారిపోయావు అని అడగడం మొదలు పెడుతుందనమాట. తన స్టోరీ నెక్స్ట్ వీడియో.